బాలీవుడ్ ప్రముఖులు, మీడియా మధ్య పెద్ద యుద్ధమే జరిగింది ఇప్పుడు. వీళ్ళిద్దరి మధ్య తరచూ గొడవలు రిపీట్ అవుతూనే ఉంటాయి. ముఖ్యంగా సీనియర్ నటుడు ధర్మేంద్ర ఆరోగ్య పరిస్థితి గురించి తప్పుడు వార్తలు అతిగా ప్రచారం జరగడంతో బచ్చన్ కుటుంబంతో సహా పలువురు సినీ ప్రముఖులు మీడియా తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల్లోకి, కష్ట సమయాల్లోకి మీడియా అతిగా చొచ్చుకుపోవడంపై ఈ పరిణామాలు నిరసనగా కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో నటి, రాజ్యసభ సభ్యురాలు Jaya Bachchan మరోసారి మీడియాపై తీవ్రంగా మండిపడింది. ఒక ఈవెంట్ నుంచి తిరిగి వెళ్తున్నప్పుడు ఫోటోగ్రాఫర్లు మర్యాదగా బాయ్ మేడం అని పలకరించగా ఆమె సహనం కోల్పోయి ఆగ్రహం వ్యక్తం చేసింది. మూసుకొని మీ పని మీరు చేసుకోండి, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, పర్సనల్ కామెంట్స్ చేయొద్దు, ఫోటోలు దింపుకొని నోరు మూసుకొని పొండి అంటూ ఆమె ఫోటోగ్రాఫర్లపై సీరియస్ అయింది. Jaya Bachchan ఇలా ఫోటోగ్రాఫర్లపై సీరియస్ అవ్వడం ఇదే మొదటిసారి కాదు. ఈ మొత్తం వివాదానికి కేంద్ర బిందువు ధర్మేంద్ర ఆరోగ్యంపై వచ్చిన తప్పుడు వార్తలు. ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో కొంతమంది చనిపోయారు అంటూ నిరాధారమైన వార్తలను ప్రచారం చేయడం బాలీవుడ్ను దిగ్భ్రాంతికి గురి చేసింది. చాలా మంది అది నిజమే అనుకున్నారు. కొందరు రాజకీయ నేతలు కూడా ధర్మేంద్రకు నివాళి అంటూ పోస్ట్ చేశారు. కానీ అది అబద్ధపు వార్త అని తర్వాత తేలింది. ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన తన తండ్రిని చూడ్డానికి మీడియా ఎగబడడంతో నటుడు సన్నీ డియోల్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. మీకు సిగ్గులేదా? మీ ఇంట్లో కూడా అమ్మా నాన్నలు, పిల్లలున్నారు కదా, అయినా ఇలా పిచ్చిగా వీడియోలు తీస్తారా అంటూ మీడియాను ఘాటుగా ప్రశ్నించాడు సన్నీ. ధర్మేంద్రను పరామర్శించిన తరువాత అమితాబ్ బచ్చన్ కూడా పరోక్షంగా మీడియా నీతిని ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. నీతి లేదు, న్యాయం లేదు, కేవలం వ్యక్తిగత లాభం కోసం బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు, విసుగు పుట్టిస్తోంది, అసహ్యంగా ఉంది అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ వ్యాఖ్యలు ధర్మేంద్ర ఆసుపత్రిలో ఉన్నప్పుడు లీకైన కొన్ని అభ్యంతరకర దృశ్యాలు, వ్యక్తిగత సీక్రెసీని అతిక్రమించడంపైనే అని పలువురు అభిప్రాయపడ్డారు. ఒక సీనియర్ నటుడి పట్ల, ముఖ్యంగా ఆయన అనారోగ్యంతో ఉన్నప్పుడు తప్పుడు వార్తలు ప్రచారం చేయడం, అలాగే వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా డిస్టర్బ్ అయ్యేలా మీడియా వ్యవహరించడంపై బాలీవుడ్ ఒక్కటే నిరసన వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు Jaya Bachchan, సన్నీ డియోల్, అమితాబ్ బచ్చన్ లాంటి అగ్రశ్రేణి ప్రముఖులు బహిరంగంగా తమ ఆగ్రహాన్ని వెళ్లగక్కడం మీడియా నైతిక విలువలు, బాధ్యతపై తీవ్ర చర్చకు దారితీస్తోంది. పబ్లిక్ ఫిగర్స్గా ఉండడం వలన తమ వ్యక్తిగత జీవితాలపై పూర్తి హక్కులు కోల్పోవాలా అనే ప్రశ్నను ఈ సంఘటనలు మరోసారి లేవనెత్తుతున్నాయి.